Welcome to our channel. ఈరోజు మనం Modern Indian History, ఆధునిక భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లో బ్రిటిష్ ప్రభుత్వ చట్టాలు బ్రిటిష్ ప్రభుత్వ చట్టాలు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మన ఛానల్లో చాలా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు బిట్ బ్యాంక్గా ఉపయోగపడతాయి. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొదటిసారిగా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి రాజకీయ అధికారాన్ని ఇచ్చిన చట్టం ఏది? Answer is A seventeen seventy three చట్టం, రెగ్యులేటింగ్ చట్టం సెవెంటీన్ సెవెంటీ త్రీ. రెగ్యులేటింగ్ చట్టం సెవెంటీన్ సెవెంటీ త్రీ ద్వారా భారతదేశంలో గవర్నర్ జనరల్ పదవి మొదటిగా ఎవరికి వచ్చింది? Answer A Warren Hastings. ఇతను మొదటి గవర్నర్ జనరల్ పదవిని అలంకరించారు Warren Hastings. Seventeen seven seventeen eighty four చట్టాన్ని ఇంకో పేరుతో ఏమంటారు? సెవెంటీన్ ఎయిటీ ఫోర్ చట్టాన్ని ఇంకో పేరుతో ఏమంటారు? ఆన్సర్ ఏ పిట్స్ ఇండియా చట్టం. సెవెంటీన్ ఎయిటీ ఫోర్ పిట్స్ ఇండియా చట్టం ద్వారా ఏ కమిటీ ఏర్పాటు చేశారు? Answer C board of control. Eighteen thirteen charter చట్టం ద్వారా బ్రిటిష్ కంపెనీ ఏ గుత్తాధిపత్యాన్ని రద్దు చేసింది? ఆన్సర్ బి భారత వాణిజ్యం. ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క వాణిజ్య గుత్తాధిపత్యాన్ని రద్దు చేసింది. దీనితో ఇతర బ్రిటిష్ వ్యాపారులు కూడా భారతదేశంలో వ్యాపారం చేయడానికి అనుమతి లభించింది. భారతదేశంలో క్రైస్తవ మిషనరీలకు బోధనా హక్కు కల్పించిన చట్టం ఏది? Answer A eighteen thirteen charter చట్టం. ఈ చట్టం క్రైస్తవ మిషనరీలు భారతదేశంలో తమ మతాన్ని ప్రచారం చేసుకోవడానికి అనుమతి లభించింది మరియు ఆంగ్ల విద్యను ప్రోత్సహించడానికి మార్గం సుగమం చేసింది. ఎయిటీన్ థర్టీ త్రీ చార్టర్ చట్టం ద్వారా ఏర్పడిన కొత్త పదవి ఏది? Answer B governor general of India. ఈ చట్టం బెంగాల్ గవర్నర్ జనరల్ను భారత గవర్నర్ జనరల్గా మార్చింది. ఇది అన్ని పౌర మరియు సైనిక అధికారాలను కలిగి ఉంటుంది. ఎయిటీన్ థర్టీ త్రీ చార్టర్ చట్టం ప్రకారం భారతదేశపు మొదటి గవర్నర్ జనరల్ ఎవరు? Answer A Lord William Bentinck.
Eighteen fifty three charter చట్టం ప్రధాన లక్షణం ఏమిటి? ఆన్సర్ ఏ సివిల్ సర్వీసులలో పోటీ పరీక్షలు ప్రవేశపెట్టడం. భారత పాలనను బ్రిటిష్ ఇండియా కంపెనీ నుండి బ్రిటిష్ ప్రభుత్వానికి బదిలీ చేసిన చట్టం ఏది? Answer D eighteen fifty eight భారత ప్రభుత్వ చట్టం. భారతదేశ గవర్నర్ జనరల్ స్థానంలో వైస్రాయ్ అనే కొత్త పదవిని సృష్టించారు. అతను బ్రిటిష్ క్రౌన్కు బ్రిటిష్ క్రౌన్కు ప్రత్యక్ష ప్రతినిధిగా వ్యవహరిస్తారు. భారత ప్రభుత్వ చట్టం ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ ప్రకారం మొదటి వైస్రాయ్ ఎవరు? Answer A Lord Canning. Eighteen fifty seven భారత తిరుగుబాటు సమయంలో, అంటే సిపాయిల తిరుగుబాటు సమయంలో భారతదేశానికి గవర్నర్ జనరల్గా ఉన్నారు మరియు ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్లో మొదటి వైస్రాయ్గా మారారు లార్డ్ కానింగ్. భారత కౌన్సిల్ల చట్టం ఎయిటీన్ సిక్స్టీ వన్ ద్వారా ప్రవేశపెట్టిన ప్రధాన వ్యవస్థ ఏది? ఆన్సర్ ఏ శాసన మండలిలో భారతీయులను చేర్చడం. భారతీయ కౌన్సిల్ల చట్టం nineteen hundred nine Minto Morley సంస్కరణలు ఎందుకు ప్రసిద్ధి చెందాయి? ఆన్సర్ ఏ ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలు ఇవ్వడం. మత ఆధారిత ఓటర్ల వ్యవస్థను ప్రవేశపెట్టడం దీనిలో ముఖ్యమైన లక్షణం. భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ నైన్టీన్ మాంటేగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలు ఏ వ్యవస్థను ప్రవేశపెట్టింది? ఆన్సర్ ఏ ద్వంద్వ పాలన. భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ నైన్టీన్ ప్రకారం కేంద్రంలో ఏర్పడినది? ఆన్సర్ సి ద్విసభ వ్యవస్థ. భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్ ప్రధాన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ డి సమాఖ్య వ్యవస్థ ఏర్పాటు. ఇండియా బికేమ్ ఏ డొమినియన్ అని పేర్కొన్న చట్టం ఏది? ఆన్సర్ ఏ భారత స్వాతంత్ర చట్టం నైన్టీన్ ఫార్టీ సెవెన్.
ఫెడరల్ కోర్ట్ ఆఫ్ ఇండియా ఏర్పడింది ఏ చట్టం ద్వారా? ఆన్సర్ బి భారత ప్రభుత్వ చట్టం nineteen thirty five. Nineteen thirty five భారత ప్రభుత్వ చట్టం ద్వారా కేంద్రం మరియు రాష్ట్రాల మధ్య అధికార విభజన ఎలా జరి చేశారు? అధికార విభజన ఎలా చేశారు? ఆన్సర్ ఏ మూడు జాబితాలుగా అధికార విభజన జరిగింది. ఫెడరల్ జాబితా, ప్రావిన్షియల్ జాబితా మరియు ఉమ్మడి జాబితా అనే మూడు జాబితాలుగా విభజించారు. నైన్టీన్ థర్టీ ఫైవ్ చట్టంలో మొత్తం ఎన్ని సెక్షన్లు ఉన్నాయి? Answer B three twenty one సెక్షన్లు కలవు. భారత రాజ్యాంగానికి ప్రధాన ఆధారం ఏ చట్టం? ఆన్సర్ బి భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్. భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్ ప్రకారం మొదటి ఫెడరల్ కోర్టు ఎక్కడ ఏర్పాటు చేశారు? ఆన్సర్ ఏ ఢిల్లీలో ఏర్పాటు చేశారు. Federal court first October nineteen thirty సెవెన్న ఢిల్లీలోని పార్లమెంట్ భవనంలోని ఒక ప్రధాన న్యాయమూర్తి మరియు ఇద్దరి ఉన్నత స్థాయి న్యాయమూర్తులతో ప్రారంభమైంది. భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్ ప్రకారం మొదటి ఫెడరల్ కోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు? Answer A Sir Maurice Gwyer. Sir Maurice Gwyer. భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్ ప్రకారం వైస్రాయ్కు ఏ అధికారం ఇచ్చారు? ఆన్సర్ ఏ అత్యవసర అధికారాలు. డయార్కీ వ్యవస్థ తొలగించిన చట్టం ఏది? ఆన్సర్ బి భారత ప్రభుత్వ చట్టం nineteen thirty five. Bombay presidency నుండి సింధు రాష్ట్రం వేరు చేయడానికి వేరు చేయబడడానికి కారణమైన చట్టం ఏది? ఆన్సర్ బి భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్. ఈ చట్టం ప్రకారం Sindh nineteen thirty six April ఫస్ట్న ఒక ప్రత్యేక ప్రావిన్స్గా ఏర్పడింది. దీనికి సొంత శాసనసభ కూడా ఉంది. భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్ ద్వారా బర్మా మయన్మార్ ఏ స్థితికి వచ్చింది? ఆన్సర్ ఏ భారతదేశం నుండి వేరు చేయబడింది.
భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్ ద్వారా ఏర్పడిన కేంద్ర సభలు ఏమిటి? Answer A Council of State and Federal Assembly. Council of State అంటే ఎగువ సభ, ఫెడరల్ అసెంబ్లీ అంటే దిగువ సభ. నైన్టీన్ ఫార్టీ టూలో క్రిప్స్ మిషన్ ఏ చట్టానికి సంబంధించి సూచనలు చేసింది? ఆన్సర్ ఏ భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్ ఆధారంగా రాజ్యాంగం రూపొందించడం. భారత స్వాతంత్ర చట్టం నైన్టీన్ ఫార్టీ సెవెన్ దేని ద్వారా ఆమోదించబడింది? ఆన్సర్ ఏ బ్రిటిష్ పార్లమెంట్ ద్వారా ఆమోదించబడింది. ఈ చట్టం జూలై ఫిఫ్త్ నైన్టీన్ ఫార్టీ సెవెన్న బ్రిటిష్ పార్లమెంట్లో ఆమోదించబడింది. భారత స్వాతంత్ర చట్టం నైన్టీన్ ఫార్టీ సెవెన్ ప్రకారం భారత్లో బ్రిటిష్ రాజు యొక్క ప్రతినిధి ఎవరు? Answer D governor general. భారత స్వతంత్ర చట్టం నైన్టీన్ ఫార్టీ సెవెన్ ప్రకారం మొదటి గవర్నర్ జనరల్ ఎవరు? Answer A Lord Mountbatten. భారతీయుడిగా governor general పదవిని చేపట్టిన మొదటి వ్యక్తి ఎవరు? Answer C answer is A C Rajagopalachari. భారత స్వాతంత్ర్య చట్టం నైన్టీన్ ఫార్టీ సెవెన్ ప్రకారం భారత రాజ్యాంగ సభ ఏ బాధ్యతను చేపట్టింది? ఆన్సర్ సి కొత్త రాజ్యాంగం రూపొందించడం. భారత స్వాతంత్ర చట్టం నైన్టీన్ ఫార్టీ సెవెన్ ప్రకారం పాకిస్తాన్ తొలి గవర్నర్ జనరల్ ఎవరు? Answer A Mohammad Ali Jinnah. భారత స్వతంత్ర చట్టం నైన్టీన్ ఫార్టీ సెవెన్ ప్రకారం భారత రాజ్యాంగ సభ ఎప్పుడు ఏర్పడింది? Answer A nineteen forty six December నైన్త్న ఏర్పడింది. భారత స్వతంత్ర చట్టం నైన్టీన్ ఫార్టీ సెవెన్ ప్రకారం బ్రిటిష్ రాజు అధికారాలు ఎప్పుడు ముగిశాయి? Answer A nineteen forty seven August ఫిఫ్త్న. భారత ప్రభుత్వ చట్టం ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ తర్వాత భారతదేశ పరిపాలన ఏ మంత్రిత్వ శాఖకు బదిలీ అయింది? ఆన్సర్ ఏ భారత విదేశాంగ కార్యదర్శి. భారత విదేశాంగ కార్యదర్శికి బదిలీ అయింది. ఇతన్ని Secretary of State for India అని అంటారు. Secretary of State for India ఇతనికి అంటే భారత విదేశాంగ కార్యదర్శికి ఈ యొక్క బదిలీ చేశారు.
భారత ప్రభుత్వ చట్టం ఎయిటీన్ ఫిఫ్టీ ఎయిట్ ప్రకారం సెక్రటరీ ఆఫ్ స్టేట్కు సహాయక సంస్థ ఏది? Answer C Council of India. Nineteen thirty five చట్టం ద్వారా భారతదేశానికి రాజ్యాంగం అమలు చేసే అధికారం ఎవరికి ఇచ్చారు? ఆన్సర్ ఏ గవర్నర్ జనరల్కు. ప్రాంతీయ స్థాయిలో ద్వంద్వ ప్రభుత్వాన్ని నిర్మూలించిన భారత ప్రభుత్వ చట్టం ఏది? ఆన్సర్ సి భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్. భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్లో దేనిని ప్రవేశపెట్టడం జరిగింది? ఆన్సర్ ఏ ప్రాంతీయ స్వయం ప్రతిపత్తి. భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్కి ఎన్ని షెడ్యూళ్ళు ఉన్నాయి? ఆన్సర్ డి పది షెడ్యూళ్ళు కలవు. కేంద్రానికి రాష్ట్రాలకు ఉన్న శాసనాధికారాలని ఏ చట్టం వివరిస్తుంది? ఆన్సర్ ఏ భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్. ఏ బ్రిటిష్ చట్టం ద్వారా కేంద్ర బడ్జెట్ నుండి ప్రాంతీయ బడ్జెట్ వేరు చేయబడింది? ఆన్సర్ సి భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ నైన్టీన్. భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ నైన్టీన్ని అప్పటి భారత వైస్రాయ్ ఎవరి సిఫార్సుపై ఆమోదించారు? Answer B Edwin Montagu. Edwin Montagu Montagu భారతదేశానికి రాష్ట్ర కార్యదర్శి మరియు లార్డ్ చెమ్స్ఫర్డ్ భారతదేశ వైస్రాయ్గా ఉన్నారు. భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ నైన్టీన్కి ఆధారమైన సిఫార్సుల వెనుక ఉన్న ముఖ్య వ్యక్తులు ఎవరు? ఆన్సర్ డి లార్డ్ చెమ్స్ఫర్డ్ మరియు Edwin Montagu. Vernacular Press Act British ఇండియాలో ఏ సంవత్సరంలో ఆమోదించబడింది? ఆన్సర్ డి ఎయిటీన్ సెవెంటీ ఎయిట్లో ఆమోదించబడింది. మాతృభాషలో విద్రోహ రచనలను నియంత్రించడానికి మరియు అణచివేయడానికి రూపొందించబడిన చట్టం ఇది, Vernacular Press Act eighteen seventy eight. Governor జనరల్కు శాసన నిర్మాణ అధికారాన్ని ఇచ్చిన చట్టం ఏది? Answer B eighteen thirty three charter చట్టం.
లాస్ట్ క్వశ్చన్, సివిల్ సర్వీసెస్ను బహిరంగ పోటీ సివిల్ సర్వీసెస్ను బహిరంగ పోటీ పరీక్ష ద్వారా ప్రవేశపెట్టిన ప్రవేశపెట్టిన బ్రిటిష్ చట్టం ఏది? Answer B eighteen fifty three charter చట్టం. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.